గణేష్ ఇమ్మర్షన్ జరుగుతున్న రోజు సాయంత్రం టైంలో రోడ్డు పైనే, అంటే రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి రోడ్డు పైన కారులో వచ్చి బైక్ మీద వెళ్తున్నటువంటి ఇద్దరు వ్యక్తుల్ని వెనక నుంచి డాష్ ఇచ్చి ఒకడు పడిపోయిన తర్వాత అతన్ని విచక్షణ రహితంగా కత్తులతో నరకటం అనేది ఇన్సిడెంట్ జరిగింది. అది సీసీ కెమెరాలు కూడా ఫుటేజ్లో కూడా రావటం, అది వైరల్ అవ్వటం, ఇలాంటి సంఘటన జరిగిన వెంటనే అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ వన్ టౌన్ ధర్మవరం వెంటనే రష్ అవటం జరిగింది. ఎక్యూజ్డ్ని ఎవరనేది చెప్పి ఐడెంటిఫికేషన్ సీసీ ఫుటేజ్ ద్వారా చేయడం జరిగింది. ఈ చనిపోయినటువంటి వ్యక్తి రౌడీ షీటరు. ఇతను one one and half month క్రితమే జైలు నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. ఇప్పటికే ఇతను రెండు మర్డర్ కేసుల్లో ఉన్నాడు. కేవలం పదిహేను రూపాయల కోసం ఒక ఏజ్డ్ పర్సన్ని ఆటో డ్రైవింగ్ విషయంలో మర్డర్ చేయడం జరిగింది టూ ఇయర్స్ బ్యాక్. తర్వాత రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ లోపల ఒక ఒంటరి మహిళను కూడా అతను మర్డర్ చేయడం జరిగింది ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకొని. సో రౌడీ షీట్ ఓపెన్ చేసి ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ కూడా చేస్తున్నాం. ఈ క్రమంలో ఒక మూడు రోజుల క్రితం కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడిందని తెలిసింది. ఇతను ఉంటున్నటువంటి ఏరియాలో కొంతమంది ఇతనికి డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఆ డబ్బుల గురించి అడగటం జరిగింది. ఆ డబ్బులు ఇవ్వకపోగా వాళ్ళని బెదిరించడం జరిగింది. అలాగే ఆ ఊ ఆ లొకాలిటీలో నేను గతంలో కూడా మర్డర్ చేశాను, నేను మళ్ళీ కూడా వాళ్ళని ఏమైనా చేయగలనని చెప్పి ఇతను ఒక సవాలు విసరటం అనేది మాట్లాడటం జరిగిందని చెప్పి తెలిసింది. అలాగే నా తండ్రిని చంపిన వాడిని, వాళ్ళ తండ్రిని చంపాను, ఇతను కూడా చంపగలను, వాళ్ళని కూడా చంపగలను ఇతను మాట్లాడటం జరిగింది. దీనిపైన ఆ కుటుంబ సభ్యులకు తెలిసి ఎవరైతే గతంలో మర్డర్ చేయబడ్డాడో ఆయన కొడుకులు బాలకృష్ణారెడ్డి, తర్వాత అతనికి సమ్ ఫ్రెండ్స్ సయ్యద్ ఇలియాజు, డైరంగుల ఆంజనేయులు అనే వాళ్ళని తీసుకొని ఒక ప్లాన్ ప్రకారమే ఇతన్ని వెంటాడి ఆ కత్తులు కూడా ధర్మవరంలో మార్కెట్లో కొన్నామని చెప్పారు. వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు మొత్తం ప్లాన్ చేసుకుని ఇతను ఆగడాలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పి ఇతన్ని మర్డర్ చేయడం జరిగింది. చనిపోయిన వ్యక్తి పేరు లోకేంద్ర, ఇతనికి రౌడీ షీటరు. ఇతనికి ఎటువంటి వృత్తి లేదు. కొంతకాలం ఆటో డ్రైవర్గా పనిచేసి తర్వాత నుండి వేగబండిలో తిరుగుతున్నాడు. సో ఈ క్రమంలో పబ్లిక్కి చెప్పేటువంటి సందేశం ఏంటంటే, ఇలాంటి రౌడీ షీటర్స్ గురించి ఆల్రెడీ కౌన్సిలింగ్ ప్రతి వారం కూడా సండే చేస్తున్నాం. అయినప్పటికీ వాళ్ళ ఆగడాలు కానీ వాళ్ళు ఏమైనా మిస్బిహేవ్ కానీ అలాంటిది ఉంటే ఖచ్చితంగా డైల్ హండ్రెడ్కి వన్ వన్ టూకి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కానీ చట్టాన్ని తమ తమ చేతుల్లోకి తీసుకొని ఈ విధంగా నడి రోడ్డు పైన నరకటం అనేది ఒక సంచలనం కలిగించింది. అలాంటి విషయాలు లో పార్టిసిపేట్ చేయొద్దని చెప్పి పబ్లిక్కి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఆవేశాన్ని కూడా అదుపులో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ అతని పైన రౌడీ షీటర్ ఉంది కాబట్టి మళ్ళీ ఇలాంటి బెదిరింపులు అలాంటివి ఉంటే కంప్లైంట్ ఇస్తే ఇంకా స్ట్రింజెంట్ యాక్షన్, పీడీ యాక్ట్ అలాంటి వాటికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ముఖ్యంగా ధర్మవరం పట్టణంలో రౌడీ షీటర్స్ అందరికీ కౌన్సిలింగ్ చేయడంతో పాటు ఫర్దర్ యాక్షన్ కూడా మేము ప్రిఫర్ చేయడానికి డిసైడ్ చేశాము. ఇప్పటికే ఈ మనీ లెండర్స్ విషయంలో స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. వారిపైన కూడా రౌడీ షీట్స్ ఓపెన్ చేసి రీసెంట్గా అరెస్టులు కూడా చేస్తున్నాం. ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ప్రజలు కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.